హలో అండి, welcome back to Vedhakshari Aashrith. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే మంచి sarees అయితే చూపిస్తానండి. ఇప్పుడు నేను చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ లాంగ్ వీడియోలో మాత్రం ఒక్క వెరైటీ sarees చూపిస్తాను. ఎందుకంటే ఈ క్వాలిటీలో ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అసలు ఇంత తక్కువగా దొరుకుతున్నాయని మొత్తం స్టాక్ అయితే అయిపోతుందండి. ఇప్పుడు నా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందనమాట. ఇప్పుడు అందులో కలర్స్ చూపిస్తాను. ఇప్పుడు నేను ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ చేసి అయితే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. ఎవరు కంపల్సరీ మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఫస్ట్ sarees ఎలా ఉన్నాయో చూద్దాం మనం. వావ్, అసలు ఇంత మంచి బడ్జెట్కి ఇస్తున్నారా అనుకుంటారు మీరైతే. డార్క్ బ్లూ కలర్కి లావెండర్ కలర్ లాగా, స్కై బ్లూ కలర్ లాగా బార్డర్ అయితే వచ్చింది. మొత్తం వీవింగ్ శారీ అనమాట. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే మంచిగా బడ్జెట్ చెప్తే ఇంత తక్కువనే అనుకుంటారు మీరు. ఒక్కసారి నేనైతే శారీ చూపించడానికి ట్రై చేస్తాను. ఈ శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇంకొక కలర్ కూడా ఉంది ఇందులో. మీకు ఎన్ని కావాలన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. ఒక్కసారి అయితే చూడండి ఎంత మంచిగా ఉందో. వీవింగ్ శారీ డిజైన్ కూడా అసలు లేటెస్ట్ అండి, ట్రెండింగ్లో ఉంది ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో ఈ sarees అయితే. ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటున్నాను కదా, ఫస్ట్ బడ్జెట్ చెప్పేసానండి. ఓన్లీ
Only twelve hundred rupees with free shipping అనమాట.
చూడండి పట్టు శారీ ఎంత బాగుందో. మన లెహంగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. బార్డర్ ఒకసారి చూడండి. వన్ సైడ్ ఏమో ఇలా మంచి బిగ్ బార్డర్ వచ్చేసి, మళ్ళీ స్మాల్ బార్డర్, టూ బార్డర్స్ వచ్చాయి. మొత్తం త్రీ బార్డర్స్ వచ్చాయి. పైన సైడ్ వచ్చేసి పైన సైడ్ వచ్చేసి టూ లేయర్లు అయితే వచ్చేసాయి. డక్స్ చూడండి ఎంత షైన్ అవుతున్నాయి. నా ఫోన్కి ఉన్నటువంటి క్లారిటీతోనే నేనైతే ఈ వీడియోస్ ఎడిట్ చేస్తున్నాను. ఎలాంటి కలర్ చేంజింగ్ అయితే చేయట్లేదండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కానీ, డక్స్ కానీ, వివింగ్ జరీ కానీ, డిజైన్ కానీ. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. పళ్ళు కూడా అసలు చాలా రిచ్గా ఉందండి. మీరు చూసి ఎంత బాగుంది అనుకుంటారు. ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇంకా చూడండి శారీ కూడా చాలా రిచ్గా ఉందండి. మనము వెడ్డింగ్స్లో అయితే హెవీగా రెడీ అవుతాం కదండి, మంచిగా sarees, పట్టు sarees కట్టుకొని ఇంకా ఫుల్ జ్యువెలరీ వేసుకొని, ఆ తర్వాత కూడా కంపల్సరీ మనం శారీ కట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇలాంటి sarees కట్టుకుంటే చూడడానికి కూడా అసలు క్లాసిక్గా కనిపిస్తుంది. పళ్ళు కూడా లాస్ట్లో ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంది చూడండి. వీవింగ్ శారీ కూడా నీట్గా ఫినిషింగ్ ఉందండి. వీవింగ్ శారీ అనేది ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉందో తెలుసు కదా అండి మీకు. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూపిస్తాను. మంచిగా బూటీస్ వచ్చి ఇలాగైతే చేసిందండి. బూటీస్ అయితే వచ్చేసాయండి. ప్లెయిన్గా మస్తు షైన్ అవుతుంది అసలు శారీ మొత్తము. యాడ్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటామని చెప్పేసి ఇక్కడ లాస్ట్లో బార్డర్ కూడా ఇచ్చారు బ్లౌజ్కి. ఎక్సలెంట్ కలర్ అండి. అసలు ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ బ్లూ కలర్ అనేది ఎంత హైలైట్ ఉంటుందో ఒక్కసారి మీరే చూడండి.
చూడండి ఎంత మంచి అనిపిస్తుంది కదా. ఇంకొక కలర్ కూడా ఉందండి ఇందులో, చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ చేసి అసలు చూడండి ఎంత బాగుందో శారీ. నేను ఎంతగా చెప్తున్నానంటే శారీ క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ కానీ అంత ఎక్సలెంట్గా ఉందన్నమాట. Only only twelve hundred rupees మాత్రమే, లిమిటెడ్ స్టాకే ఉందండి. అందుకే నేనైతే తొందరగా బుక్ చేసుకోమని చెప్తున్నాను నేను. ఇంకొక కలర్ వచ్చేసి maroon colour and green colour combination. బార్డర్కి శారీ కలర్కి హైలైట్ ఉందండి అసలు కాంట్రాస్ట్ కలర్ అసలు. చూడండి ఇవన్నీ డక్స్ అన్నీ సిల్వర్ కలర్, బ్లూ కలర్ దానికి కూడా సిల్వర్ అనమాట. ఇప్పుడు మెరూన్ కలర్ దానికి కూడా సిల్వర్ కలరే. ఇక్కడ డక్కు కింద ఇలా వచ్చింది కదా అండి, సేమ్ శారీ కలరే ఇక్కడ కొంచెం డార్క్లో ఇచ్చారు. దీనికి బ్లూ కలర్ దానికి కూడా మంచిగా మెరూన్ కలర్ ఇచ్చేసారు డక్స్కి కూడా మొత్తం డిజైను మంచి కాంబినేషన్లో అయితే ఉన్నాయండి sarees. Only twelve hundred rupees మాత్రమే, all over India free shipping అనమాట. విత్ ఫ్రీ షిప్పింగ్తోనే అండి నేను చెప్పేది. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా అయితే మీరైతే ఆర్డర్ చేసేసుకోండి. నచ్చితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా డైలీ నేను చాలా sarees అయితే అప్లోడ్ చేస్తుంటాను, ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి. ఇంకా చాలా బల్క్స్ ఉన్నాయండి, అవన్నీ ఓపెన్ చేసి మీకైతే వన్ బై వన్ చూపిస్తూనే ఉంటాను. Thank you అండి.